దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలను తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు కూడా ఒక చక్కటి ప్రవచనం, ఐదు వందల ఎనభై ఆరవ ప్రవచనం, రియాజు సాలిహీన్ హదీసు కిరణాలు మొదటి భాగం. మనిషి సహజంగా సమస్యల్లో ఉన్నప్పుడు, ఏదైనా కష్టాలు కడగండ్లు వచ్చినప్పుడు ఈ జీవితాన్ని ముగించుకుంటే మొత్తం సమస్య తీరిపోతుందని చెప్పేసి భావిస్తాడు కదా. ఆ భావనతోనే చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. అయితే ఆ సమయంలో వారికి ఆ విధంగా అదే కరెక్ట్ అని తోస్తుంది. దాని తర్యా తర్వాత జరిగే పర్యవసానం గురించి వారికి ఎంత మాత్రం కూడా అవగాహన ఉండదు. అయితే అసలైనటువంటి జీవితము మనిషి మరణం తర్వాత మొదలవుతుంది. తీర్పు దినము, లెక్కల ఘడియ ఇవన్నీ కూడా. అయితే వాటిని నమ్మనటువంటి వ్యక్తి ఏం చేస్తాడంటే, ఏమనుకుంటాడు అంటే, ఈ ప్రపంచం అంతమైపోతే నా జీవితం ఇక ఏ సమస్య ఉండదు అనుకుంటాడు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు అంటే, మీలో ఎవరు కూడా తనకు ఏదైనా నష్టం కలిగినప్పుడు చావును కోరుకోకూడదు అన్నారు. అయితే గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో, ఇక భయంకరమైనటువంటి పీడన, భయంకరమైనటువంటి కష్టాలు, నష్టాలు, ఇక బ్రతుకు చాలా కష్టమైపోతుంది అన్న పరిస్థితుల్లో ఒక ప్రార్థన చేయండి అన్నారు. ఏం చేయమన్నారంటే, ఓ దేవా, ఈ జీవితం నా పాలిట ప్రయోజనకరమైనంత వరకు నన్ను సజీవంగా ఉంచు, లేదా నాకు మరణమే నా కోసం మేలైనట్లయితే నాకు మరణాన్ని ప్రసాదించు అని ప్రార్థించుకోండి అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గత్యంతరమైన పరిస్థితుల్లో చిట్ట చివరిగా చేయవలసింది మహాశల. మనిషి పుట్టుకను ఒకసారి మనం గమనించినట్లయితే, పుట్టుకే మనిషి యొక్క పుట్టుకే జీవనమే సంఘర్షణమయం. సుమారు యాభై కోట్ల మనలాంటి చిన్న చిన్న కణాలు ఒకేసారి బయలుదేరిన తర్వాత కేవలం వాటిని అన్నింటిలో కూడా మనము ఒక్కరు మాత్రమే బ్రతికి బట్టగట్టి ఈ విధంగా ఒక స్వరూపాన్ని ధరించుకుని బయటకు వస్తాం. మరి యాభై కోట్లలో మనలను గుర్తించి మనలను ఈ జీవితాన్ని ప్రసాదించినటువంటి దైవము, పుట్టిన తర్వాత అన్ని రకాలైనటువంటి ఈ సౌకర్యాలు కలుగజేసినటువంటి దైవము మరి మనల్ని ఈ విధంగా కష్టాల పాలు చేసేసి మనల్ని ఒంటరిగా విడిచిపెట్టేస్తాడా? లేదు కదా. ఈ ప్రపంచం పరీక్షామయం కాబట్టి తప్పనిసరిగా మనిషి పరీక్షలను ఎదుర్కొంటాడు. అయితే దైవం యొక్క వాగ్దానం ఏమిటంటే, వమయ్యత్తకుల్లాహ యజఅల్ లహు మఖ్రజ, నాకు భయపడుతూ మీరు పనిచేసినట్లయితే ఈ కష్టాల నుండి గట్టెక్కే మార్గాన్ని కూడా నేను బోధిస్తాను, నేను చెప్తాను అని చెప్పేసి దైవము భరోసా ఇస్తున్నాడు. కాబట్టి మహాప్రవక్త వారు చెప్పిన విషయం ఏమిటంటే, గత్యంతరం లేని పరిస్థితులు ఈ విధంగా ప్రార్థించుకోండి. దైవా, ఓ దైవమా, ఓ సృష్టికర్త, నాకు ఈ జీవితం మేలైనట్లయితే మేలైన జీవితాన్ని ఇవ్వి, ఒకవేళ నేను మరణమే, నేను మరణించడమే నాకు మంచిదైతే అప్పుడు నాకు మరణాన్ని ప్రసాదించు అని చెప్పేసి ఆ ప్రార్థించండి అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. Thank you very much.